రోజు ఆర్థిక రంగంలో రాణించిన పరిపాలనలో పారదర్శకవంతమైన పరిపాలన అందించిన ముఖ్యంగా ఆత్మగౌరవ భూమి ఆ భూమి కొద్దిగా ఉంది చేతుల్లో కాబట్టి అస్తాలలో ఉంటే ఈ ప్రాంతంలో జరిగిన ప్రతి పోరాటం నిజాంకు వ్యతిరేకంగా జరిగిన సాయుధ రైతాంగ పోరాటం భూమి చుట్టూనే పరిక్రమించింది ఆ తర్వాత జరిగిన నక్సల్ పని పోరాటాలు కూడా ఈ భూమి చుట్టూ పరిభావించినాయి భూమి పేదవాడికి అందుబాటులో తీసుకొచ్చింది పేదవాడి గౌరవమైన భూమిని భూమి అపగా చేర్చినప్పుడే ఈ యొక్క పోరాటాలకు ఒక సాయంత్రం ఒక నిబద్ధత ఉంటుంది అని చెప్పి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వీటన్నిటిని కూడా భూసేకరణ చేసి పేదలకు భూములు పంచడానికి பி வி நரசிம்மராவ் வேற பலவீன புராத வீரர்கள்